అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను మా హోటల్లో చేసే చల్లపునుకులు ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. మన సబ్స్క్రైబర్స్ ఒకరు అడిగారు చల్లపునుకులు వీడియో చేయమని, వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగైతేనే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు
ఇది మిగిలిన ఇడ్లీ బొండాల పిండి పొద్దుట మిగిలిందనమాట. కొంచెం అంత మిగిల్చుకుంటాను. ఈ పిండిలో కలుపుకుంటే కనుక మనకి చిన్న పునుకులు అనేవి చాలా బాగా వస్తాయి. తర్వాత దీంట్లో పొద్దుట మిగిలిన ఇడ్లీ పిండి వేసుకుంటున్నాను. ఈ బొండాల పిండి మిగిల్చుకోవడం వల్ల నేను అప్పటికప్పుడు కలిపినా కానీ ఈ చిన్న పునుకులు చాలా బాగా వస్తాయండి, బాగా పొంగుతాయి. మీరు ఇంట్లో చేసుకునే వాళ్ళు మీ దగ్గర పొద్దుట మిగిలిన బొండాల పిండి కనుక లేకపోతే కనుక ఇడ్లీ పిండి ఉన్నా సరిపోతుందండి. ఒక గంట ముందు కలిపెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు 10 నిమిషాల ముందు కలిపెడుతున్నాను అంతే. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్, సోడా కూడా వేసుకుంటున్నాను. చిన్న పునుకులు ఇంకా మైదా పిండితో చేస్తాం కాబట్టి దీంట్లో కొంచెం సోడా కూడా వేసుకోవాలండి, లేదంటే ఇవి మనకి చాలా గట్టిగా వచ్చేస్తాయి. 2 స్పూన్ల వరకు సోడా వేసుకున్నాను. తర్వాత దీంట్లో ఇప్పుడు నేను మైదా పిండి వేసుకుంటానండి. ఈ పిండి ఎంత ఉందో దీంట్లోకి నేను కొంచెం అంత మైదా పిండి వేసుకున్నాను. కిలోన్నర మైదా పిండి వేసుకున్నానండి. దీన్ని వాటర్ వేసుకుని కలిపేసుకుంటాను. ఇవి చల్లనీళ్ళే, వేడి నీళ్ళేం కాదండి, చల్లనీళ్ళతోటే కలిపేసుకోవచ్చు. ఇది ఇడ్లీ పిండితో చేసిన పునుగులు కాబట్టి ఇవి క్రిస్పీగాను ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నీళ్ళు ఒకసారే వేయకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ చూసుకుని కలుపుకోవాలి. కొన్ని ముందు కొన్ని నీళ్ళు వేసాను కదా, మళ్ళీ కొన్ని నీళ్ళు వేసి కలుపుతున్నాను నేను. దోశల పిండితో కూడా చేసుకోవచ్చండి ఇలాగా. దోశల పిండితో కనుక చేసుకుంటే మనకు అవి కలర్ ఎక్కువ వచ్చేస్తాయి. ఇడ్లీ పిండితో చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. రోడ్ సైడ్ చేసే టిఫిన్ బండి వాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఇడ్లీ పిండి, మైదా పిండి వీటితోటే చేస్తారు. ఇదిగోండి ఇలా కలిపేసుకున్నాను. ఈ లూజ్ ఉంటే సరిపోతుంది మనకి. చూడండి ఇలా వచ్చేటట్టుగా ఉండాలి. మరీ గట్టిగా ఉన్నా కానీ ఈ పునుగులు అనేవి కూడా గట్టిగా ఉంటాయండి. అలాగని లూజ్గా ఉంటే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటే అయిపోతుంది. నేను ఇప్పుడు షాప్లోకి వెళ్ళి ఒక 10 నిమిషాల్లో అయితే వేసేసుకుంటానండి. ఇది ఎక్కువసేపు అయితే నానబెట్టను, ఎందుకంటే పొద్దుట మిగిలిన మైసూర్ బొండాల పిండి వేసుకున్నాను కాబట్టి నానబెట్టిన అవసరం లేదు.
ఎందుకమ్మా అలా రుత్తవు?
ఇలా వేసేసి కలిపేసుకున్నాను కదా, నేను మూత పెట్టుకుని షాప్లోకి అయితే వెళ్ళిపోతాను.
ఇదిగోండి, టీ కూడా రెడీ అయిపోయింది. టీ కూడా ప్లాస్కోలో వేసుకుని వెళ్ళిపోతున్నాను. ఫస్ట్ అయితే ఈ ప్లాస్కో నిండా పెట్టుకుంటామండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కావాల్సే కనుక ఎక్కువ పెట్టుకుంటాము. ఇప్పుడు శీతాకాలం కాబట్టి వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి టీ అయితే ఎక్కువనే వెళ్తుందండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో 2 ప్యాకెట్లకి అయితే పెడతాను సాయంత్రం అయ్యాక. లాస్ట్లో ఎవరైనా వచ్చి పార్సల్ తీసుకెళ్లే వాళ్ళకి అది ఉంటుంది. ఒకసారి ఎక్కువ పెట్టుకున్నా కానీ టీ మనకి చల్లగా అయిపోయినట్టు అయిపోతుందండి. అందుకని ముందు ఒక ఫ్లాస్కో పెట్టుకుని తర్వాత కావాలితే మళ్ళీ పెట్టుకుంటాము. ఇప్పుడే షాప్ ఓపెన్ చేసాము. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకున్నాను అనమాట. వేడవుతుంది. ఇది వేడయ్యేలోపు శనగపిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. ఇది నానేలోపు చిన్న పునుకులు అయితే వేసేసుకుంటాను. ఇదిగోండి, పిండి అయితే కలిపేసుకున్నాను కదా నేను. దీన్ని ఎక్కువసేపు నానబెట్టవలసిన అవసరం లేదండి, 10 నిమిషాలు నానబెట్టాను అంతే. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసేసుకుంటాను. ముందు చెయ్యిని కొంచెం తడి చేసుకోవాలండి. చివరిని వేలు కొంచెం తడి చేసుకుని మనం ఇలాగా చివరిని కొంచెం ఇలా తీసుకుని ఇలా వదులుకుంటే సరిపోతుంది. ఇడ్లీ పిండి కాబట్టి మనకి వేయడానికి అంత ఇబ్బంది ఏమి ఉండదండి, ఈజీగానే వచ్చేస్తుంది. అదే మనం మైసూర్ బొండాల పిండి, మైసూర్ బొండాలు వేసుకుంటే కనుక ఇలా వేలుతో వేయాలంటే కనుక మనకి తోకల్లాగా వచ్చేస్తాయి. కానీ ఈ చిన్న పునుకులు అయితే మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. గిన్నెకి ఇలాగా కొద్దిగా రాసి వేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకటే సైజులో వేసుకోవాలి. ఇంట్లో చేసుకునే వాళ్ళు అయితే మీ ఇష్టం అండి, ఏ సైజ్ అయినా వేసుకోవచ్చు. కానీ హోటల్లో కాబట్టి అన్నీ ఒకటే సైజు ఉండాలి. నేను వేసేది ఫస్ట్ వాయి కాబట్టి మరీ అంత ఫుల్గా కూడా వేసుకోనండి, కొంచెం తక్కువగానే వేసుకుంటాను. ఒక 10-15 ప్లేట్లు అయ్యేలాగైతే వేసుకుంటాను. ఎందుకంటే స్టార్టింగ్లో అంత గిరాకు రాదు కాబట్టి. మళ్ళీ ఎక్కువ చల్లగా అయిపోయినా కానీ చల్లగా అయిపోయినా వేడిగా కావాలని అడుగుతారు కదా, అందుకనేసి కొంచెం తక్కువగానే వేసుకుంటాను. ఇంకా సెకండ్ వాయి వేసే టైంకి కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుంటానండి. మాకు గిరాకు అయితే ఇప్పుడే రాదు. ఇప్పుడు టైం అయితే 5 వస్తుంది. ఈ టైంకి పెద్ద గిరాకు ఉండదండి. మాకు గిరాకు స్టార్ట్ అవ్వాలంటే 6 అవుతుంది. 6ంటి కాడ నుంచి ఎక్కువ పనికి వెళ్ళిన వాళ్ళు వస్తూ ఉంటారు కదా, ఆ టైంకి 6ంటికి అయితే మాకు గిరాకీ స్టార్ట్ అవుతుంది. అందుకని ఈ లోపు కొన్ని కొన్ని అయితే వేసుకుని సమోసాలు అవన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకుంటాం గిరాకు వచ్చే టైంకి.
ఇవి వేసుకునేటప్పుడు కూడా మనము ఆయిల్ మరీ ఎక్కువ మరిగిపోయి ఉండకూడదండి, ఎందుకంటే వెయ్యగానే కలర్ వచ్చేసి లోపల ఉడకవు. అందుకని ఆయిల్ మనము మీడియం హీట్లోనే ఉండాలి. వేసుకున్న తర్వాత మంట పెంచుకుని కాల్చుకోవచ్చు, కానీ వేసేటప్పుడు మటుకు మంట కొంచెం తక్కువగానే ఉండాలి. ఆయిల్ కూడా తక్కువ హీట్లోనే ఉండాలండి. ఇదిగోండి, ఇన్ని వేసుకుని వేసాక ఒకసారి వీటినన్నిటిని కూడా ఇలా కదిలి చేసుకున్నామంటే ఏమన్నా అంటుకున్నాయి అతుక్కున్నాయి అని ఉంటాయి కదా, అవన్నీ కూడా విడిపోతాయి, విడివిడిగా అయిపోతాయండి. మంట నేను హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను, మంట పెంచుకున్నానండి. ఇప్పుడు పెట్టుకుని వీటిని కాలనివ్వాలి బాగానే, మంచి కలర్ వచ్చే వరకు కూడా కాలనించి ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటానండి. చిన్న పునుకులు వేసాను కదా, అవి వేగేలోపు ఈ కోడిగుడ్లు ఇంకా కొన్ని మిర్చీలు కూడా ఘాట్లు పెట్టుకుంటాను. అవి తీసిన వెంటనే కూడా ఈ మిర్చీలు వేయడానికి ఉంటుంది కదా, అందుకనేసి ఇవైతే రెడీ చేసుకుని ఉంచుకుంటానండి. అవి వేగేలోపు అవి చూసుకుంటూనే ఈ పని కూడా చేసుకుంటాను. ఆయన అయితే చట్నీ కూడా తీసుకొచ్చేసారండి. చట్నీ కూడా రెడీ అయిపోయింది చిన్న పునుకుల్లోకి. చట్నీ 2 వాయిలు వేసుకుంటాము. ఇదేమో ఫస్ట్ వాయి అండి, ఇంకో వాయ నలుగుతూ ఉంది. ఇది అయిపోయిన తర్వాత తీసి తెచ్చుకుంటాం. అది చల్లపునుగులోకి చట్నీ కొంచెం ఈ లూజ్ ఉంటే బాగుంటుందండి, ముంచుకుని తినడానికి అయ్యి ఈజీ బాగుంటది తినే వాళ్ళకి కూడాని. ఇవి కూడా కొన్ని అయితే కట్టి పెట్టుకుంటాము గిరాకు వచ్చేలోపు. ప్రస్తుతానికి గిరాకీ ఏం లేదండి, ఖాళీగా ఉంది. చూడండి, చల్ల పునుకులు కూడా కాలిపోయినాయి, కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడే కలిపాను కాబట్టి అంత ఎక్కువ కలర్ రావండి, ఇలాగే ఉంటుంది. తీయేసుకోవచ్చు, ఇంకా రెడీ అయిపోయినాయి. చేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటాము. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇడ్లీ పిండితో చేసినాయి కాబట్టి క్రిస్పీగానే ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి చేశారంటే కనుక మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. దీంట్లో కొబ్బరి చట్నీ కానీ అల్లం చట్నీ కానీ ఏ చట్నీ అయినా సరే చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఫస్ట్ వాయి కాబట్టి ఇలా ఒక గిన్నె అయ్యేలాగా వేసుకున్నాను. అదే సెకండ్ వాయి అంటే కనుక ఇలాంటి గిన్నెలు 2 అయ్యేలాగా వేసుకుంటానండి, ఫుల్గా వేసేసుకుంటాను. అలాగైతేనే అందుతాయి గిరాకు వచ్చినప్పుడు. ఇప్పుడు ప్రస్తుతానికి గిరాకు రాదు కాబట్టి ఇలాగ కొన్ని కొన్ని అయితే వేసుకుంటున్నాము. ఇలా మొత్తం అన్ని కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నామండి. రెడీ అయిపోయినాయి చిన్న పునుకులు. చూడండి, చూస్తుంటేనే
తీసుకుని తినేయాలనిపించేస్తుంది కదా, అంత బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చిన్న పునుకులు అయితే రెడీ అయిపోయినాయండి. అవి వేసేసుకుని ఒక చోట అయితే పెట్టేసుకున్నాము. తర్వాత అదే కడాయిలో మిర్చి బజ్జీ కూడా వేసేసుకున్నాను.
మిర్చి బజ్జీ కూడా వేసేసుకుని వాటిని వేసిన వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు అలాగే ఉంచి ఇలా తిప్పేసుకుంటే మిర్చి బజ్జీ కూడా రెడీ అయిపోతుందండి. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, వేసిన వెంటనే మిర్చి బజ్జీలకి ఇంకా చల్లపునుకులు కూడా గిరాకు వచ్చిందండి. వేసిన వెంటనే చల్లపునుకులు అయితే అయిపోయినాయి. మిర్చి బజ్జీ కూడా రెడీ అయిపోతుందండి. దీనికోసం అయితే జనం అయితే చూస్తున్నారండి మిర్చి బజ్జీ వేడివేడిగా కావాలని. అలాగే దీంట్లోనే మేము గుడ్డు బజ్జీ కూడా వేస్తాం కదా, ఇంకా గుడ్డు బజ్జీ మిర్చి బజ్జీ కూడా గిరాకీ అయితే ఉంది రెడీ. కానీ ఇవి తీసిన వెంటనే ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ చల్లపునుకులు ఇంకో వాయి వేసేసుకుంటానండి. తీసి మళ్ళీ ఇంకో చల్లపునుకులు ఇంకో వాయి వేసుకున్న తర్వాత సమోసాలు అయితే చేసుకుంటాము. సమోసాలు కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా ఇవి వేసి పెట్టేసుకుని ఎక్కువ ఎక్కువ తర్వాత సమోసాలు చేసుకుంటానండి. ఇవి తీసేసి ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత సమోసా కర్రీ చేసుకుంటాను. తర్వాత సమోసాలు కూడా చేసుకుని అవి కూడా ముందు స్టార్టింగ్లో కొన్ని వేసుకుని తర్వాత కొన్ని కొన్ని చేసుకుంటానండి. గిరాకు వచ్చే టైంకి అయితే ఇవన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకుంటాము. చట్నీలు కూడా కొన్ని కొన్ని అయితే కట్టి పెట్టుకుంటామండి. ఇవైతే తీసేసుకున్నాను. తీసేసుకుని అమ్ముకునే చోట అయితే పెట్టేస్తున్నానండి. మళ్ళీ చలపునుకులు కూడా వేసేసుకుంటాను.
మా హోటల్లో నుంచి చల్లపునుకులు తెచ్చుకున్నానండి. చల్లపునుకులు పిండి అంతా కూడా అయిపోయింది. వేసేసిన తర్వాత ఇలాగ కొన్ని అయితే తెచ్చుకున్నాను. చట్నీ వేసుకుని కొన్ని ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేశారంటే కనుక మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి, నాది గ్యారంటీ. ఇడ్లీతో చేస్తాం కాబట్టి ఇడ్లీ పిండితోటి ఇవి చాలా బాగుంటాయి, ఇంకా క్రిస్పీగా కూడా ఉంటాయండి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా వీడియోస్ కొన్ని చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మరిన్ని వీడియోస్ మీరు ఇలాగే చూస్తూ ఉంటారు, నాకు సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఈ చల్లపునుకులు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.